Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం మొగిలి ఆలయంలో తలనీలాలపై బహిరంగ వేలం. వేలంపాట ద్వారా వచ్చిన ఆదాయం నాలుగు లక్షల మూడు వేల రూపాయలు. తలనీలాలపై గత సంవత్సరం మూడు లక్షల నలభై వేల రూపాయలకు తమిళనాడుకు చెందిన వారు పాట పాడగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఒక సంవత్సరం రోజులకు గాను బుధవారం జరిగిన వేలంపాటలో నాలుగు లక్షల మూడు వేల రూపాయల అత్యధిక పాట పాడి ఎయిర్ ఎంటర్ప్రైజెస్ యాదగిరి వారు పాట దక్కించుకున్నారు. మొగలి ఆలయ అభివృద్ధికి టెండర్ల ద్వారా అధిక మొత్తంలో టెండర్లు ఎత్తడం ద్వారా ఆలయ అభివృద్ధి చెందుతుందని ఈవో మునిరాజులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త ఎంబీ విజయ్ కుమార్, ఈవో మునిరాజులు, దేవాలయ ఆలయ ఇన్ఛార్జ్ శరవణ, స్థానిక నాయకులు మంజునాథ్ నాయుడు, ధనుంజయ నాయుడు, ప్రసాద్ నాయుడు, ఆలయ సిబ్బంది మధుసూదన్ రెడ్డి, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
దేవస్థానానికి సంబంధించిన తలనీలాలు పోగు చేసుకునే హక్కు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ఒక సంవత్సరంనకు పదిహేడు బుధవారం రోజు వేలం నిర్వహించగా, బహిరంగ వేలం నందు నాలుగు లక్షల మూడు వేల రూపాయలకు అత్యధికంగా పాట పాడుకున్నారు. ఇండియన్ హే పాడుకొని మునుపు సంవత్సరం మూడు లక్షల నలభై వేలు పోయింది. ఇప్పుడు అరవై మూడు వేలు అధికంగా ఆదాయం సమకూరింది దేవస్థానానికి. ఈ మొత్తం దేవస్థానం అభివృద్ధికి దేవస్థానం అకౌంట్ నందు జమ చేయగలవారము. యాదగిరి హెయిర్ ఎంటర్ప్రైజెస్ వారు ఈ పాటను అత్యధికంగా పాడుకున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.